Hi, welcome to Kubera Bhairavi Creations. ఈరోజు వీడియోలో రోజ్ పిల్లర్ క్యాండిల్ని డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పిల్లర్ క్యాండిల్ని చేయటం కోసం మనకు కావాల్సిన బేసిక్ మెటీరియల్స్ వచ్చేసి mould, wax, colour, wicks and fragrance and alcohol spray. Next process వచ్చేసి మొదటగా మనం వ్యాక్స్ని బాయిల్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ పీసెస్ అనేవి కొంచెం పెద్దగా ఉండటం వల్ల వీటిని మనం కట్ చేసుకొని వేసుకోవాలి. లేదా కొన్ని వ్యాక్స్లు ఏంటి అంటే మనకి బబుల్స్ టైప్ కానీ లేదా స్మాల్ పీసెస్ కానీ వస్తాయి. వాటిని అయితే మనం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా బాయిల్ చేసేయచ్చు. ఒక సర్టెన్ టెంపరేచర్ తర్వాత అందులో కలర్ అండ్ సెంట్ని యాడ్ చేయాలి. అండ్ ఆ తర్వాత మన మౌల్డ్ని ఆల్కహాల్ స్ప్రేతో క్లీన్ చేసేసి ఆ తర్వాత ఈ విక్స్ని ప్లేస్ చేసి ఈ కరిగించిన వ్యాక్స్ని ఈ మౌల్డ్లో పోసిన తర్వాత ఒక 2 అవర్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మనకి ఈ మౌల్డ్ని బేస్ చేసుకొని 2 అవర్స్ 1 అవర్ అనేది బేస్ అయి ఉంటుంది. ఒకవేళ చిన్న మౌల్డ్స్ అయితే త్వరగా అది డ్రై అయిపోతుంది. బట్ ఇది మనది పిల్లర్ క్యాండిల్ కాబట్టి ఒక అట్లీస్ట్ 2 అవర్స్ పడుతుంది. ఒకవేళ మీకు అర్జెన్సీ అని అనుకుంటే మాత్రం వాటిని మనం ఫ్రీజర్లో ప్లేస్ చేసుకొని కూడా త్వరగా మౌల్డ్ నుంచి రిమూవ్ చేయొచ్చు. సో ఈ ప్రాసెస్ మొత్తం స్టెప్ బై స్టెప్ ఎలా అనేది చూద్దాం. సో ముందుగా మనం తీసుకున్న వ్యాక్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఎంత పాసిబుల్ అయితే అంత చిన్నగా చేసుకోండి, ఎందుకంటే త్వరగా బాయిల్ అయిపోతుంది అంతే. సో మనం బేసిక్ ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి సో ఇంట్లో ఉండే బౌల్స్తోనే చేయొచ్చు. సో మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ని నేను దీంట్లో వేసేస్తున్నాను. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటి అంటే మనం డైరెక్ట్గా దీన్ని బాయిల్ చేయకూడదు, అది కరెక్ట్ ప్రాసెస్ కాదు. వేరే ఏదైనా గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసుకొని అవి కొంచెం బాయిల్ అయిన తరువాత దీన్ని దాంట్లో ప్లేస్ చేసి బాయిల్ చేసుకోవాలి. దీన్నే డబల్ బాయిలర్ మెథడ్ అంటాం. ఈ విధంగా చేయటం వల్ల మనకి క్యాండిల్స్ అనేవి షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుంది. సో ఇలా నార్మల్గా బాయిల్ అయిన వాటర్లో మనం వేసుకున్న వ్యాక్స్ బౌల్ని వ్యాక్స్ మొత్తం కరిగే వరకు ఇందులో ఇలా ప్లేస్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇలా కలిపేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది టెంపరేచర్ పాయింట్ అనేది హైలో ఉంటుంది కాబట్టి ఇది మీ స్కిన్ మీద ఎక్కడన్నా పడినప్పుడు స్కిన్ డ్యామేజ్ అయ్యే ప్రాబ్లం ఉంది. సో అందుకనే జాగ్రత్తగా కలపాలి. ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేడి చేసి మళ్ళీ వ్యాక్స్ని ఇంకో గిన్నెలో వేసి ఇలా వేడి చేస్తున్నాం కదా, సో దీన్నే డబుల్ బాయిలర్ మెథడ్ అంటాము. సో వ్యాక్స్ మొత్తం కరిగిపోయింది. ఇది హై టెంపరేచర్లో ఉంది. అది ఎంత టెంపరేచర్లో ఉంది అనేది మనం థర్మోమీటర్తో టెస్ట్ చేద్దాము. సో ఇప్పుడు దీని టెంపరేచర్ వచ్చేసి 73 పాయింట్ సంథింగ్ ఉంది. సో 74 అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మనం కలర్ అనేది యాడ్ చేద్దాము. అయితే ఇక్కడ ఇంకో ఇన్స్ట్రక్షన్ ఏంటి అంటే కలర్ అనేది చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. మనకి కలర్ కూడా లిక్విడ్లో ఉంటుంది అండ్ పౌడర్లో కూడా ఉంటుంది. పౌడర్ are liquid ఏదైనా బెటరే, బట్ నేను పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఈ పౌడర్ కూడా చాలా తక్కువ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ తీసుకుంటే ఆ కలర్ అనేది డార్క్ అయిపోతుంది. సో నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఈ క్వాంటిటీతో తీసుకుంటే మనకి గ్రీన్ కలర్ వస్తుంది. అలా కాకుండా ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే డార్క్ గ్రీన్, ఒకవేళ చాలా తక్కువ తీసుకుంటే లైట్ గ్రీన్. ఆ విధంగా మన కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇందులో కలర్ని యాడ్ చేస్తున్నాను. సో కలర్ చూసారా చేంజ్ అయిపోయింది. ఒకవేళ మనం ఈ కలర్ని టెస్ట్ చేయాలంటే, అంటే డార్క్ వచ్చిందా లైట్ వచ్చిందా అంటే ఒక పేపర్ని కానీ టిష్యూ మీద కానీ మనం ఒక డ్రాప్ని ప్లేస్ చేసి టెస్ట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం లైట్గా వచ్చింది. ఇంకొంచెం డార్క్ కావాలి అంటే ఇంకొంచెం కలర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సెంట్ని తీసుకుంటున్నాను. నేను వెనీలా ఫ్లేవర్ని తీసుకున్నాను. ఇది కూడా 1 or 2 drops enough. దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసి మనం తీసుకున్న మౌల్డ్ని ఆల్కహాల్ స్ప్రేతో క్లీన్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటి అంటే అంతకుముందు చెప్పుకున్నాం కదా, షేప్ అవుట్ అవ్వకుండా బబుల్స్ రాకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఈ మౌల్డ్లో ఈ విక్ని ప్లేస్ చేద్దాం. ఇది వచ్చేసి బేస్ని ఉండాలన్నమాట. అండ్ మనం పోర్ చేసినప్పుడు ఈ విక్ అనేది బ్యాలెన్సింగ్గా ఉండటం కోసం మనం ఏదైనా ప్లేస్ చేయొచ్చు. నేనైతే ఇలా ఒక 2 స్టిక్స్ తీసుకొని దానికి 2 కార్నర్స్లో రబ్బర్ బ్యాండ్ని ప్లేస్ చేశాను. ఇది ఇలా మిడిల్లో పెట్టేసి సెంటర్లో ప్లేస్ చేయాలి. ఈ స్టిక్సే తీసుకోవాలని లేదు, మనది బట్టలకు పెట్టే క్లిప్స్ ఉంటాయి కదా, అవి కూడా ప్లేస్ చేయొచ్చు. లేదా ఒక కర్రపుల్ల తీసుకొని దానికి దారాన్ని చుట్టొచ్చు. మనం ఆ గిన్నెలో దీన్ని పెట్టాం కాబట్టి అడుగున కొంచెం తుడిచేసుకొని ఇందులో పోయండి. పోసేటప్పుడు ఈ విక్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, బబుల్స్ రాకుండా నెమ్మదిగా పోయండి, నిండుగా పోయండి. నెక్స్ట్ ఇంకా కొంచెం ఉంది, ఈ విక్ని సెంటర్లో ప్లేస్ చేసుకోండి. సో దీన్ని స్టేబుల్గా కదిలించకుండా కూల్ అయ్యేంత వరకు కదిలించకుండా ఒక ప్లేస్లో ఉంచండి. మనం తయారు చేసేది పిల్లర్ క్యాండిల్ కాబట్టి సుమారుగా గంటకు పైగా టైం పడుతుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఈ వ్యాక్స్ పోసి అరౌండ్ 40 to 50 minutes అవుతుంది. అయితే ఇక్కడ మనకి హాలో కనపడుతుంది చూసారా. సో దానికోసం ఏం చేయాలి అంటే, సో ఇప్పుడు దాన్ని కవర్ చేయటం కోసం ఇంకొద్దిగా వ్యాక్స్ లిక్విడ్ అనేది దాంట్లో పోస్తున్నాను.
ఈ విధంగా ఫైనల్గా మనం మొత్తం పోసేసుకున్నాము, ఫిల్ చేసేసాము. ఈ అంచు ఏంటి అంటే మనకి ఫైనల్గా మనం ఈ మౌల్డ్ని రిమూవ్ చేసేటప్పుడు అది క్లియర్ చేసుకోవచ్చు. అరౌండ్ 1.5 అవర్ అవుతుంది. సో ఇంకా దీన్ని మౌల్డ్ నుంచి సపరేట్ చేద్దాము. సో మౌల్డ్ అనేది ఫైనల్లీ రిమూవ్ చేసేసాము. అయితే మౌల్డ్ రిమూవ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం పెద్ద టాస్క్ అనుకోవాలి. ఎందుకంటే మనం రిమూవ్ చేసే టైంలో మన హ్యాండ్ అనేది పట్టడం వల్ల ఇలా ఒత్తుకుపోతుంది, డిజైన్ అనేది పోతుంది, ఫినిషింగ్ అనేది మనకి కరెక్ట్గా కనపడదు అనమాట. సో జాగ్రత్తగా తీయాలి. సో ఫైనల్లీ దీన్ని ప్యాకింగ్ చేద్దాం. ఈ ర్యాపర్ని యూస్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనం డిఫరెంట్ కలర్స్లో ఈ క్యాండిల్స్ అనేవి తయారు చేయొచ్చు. ఈ క్యాండిల్ అరౌండ్ ఒక రోజు మొత్తం వెలుగుతూనే ఉంటుంది. ఈ క్యాండిల్స్లో సెంటెడ్, నాన్ సెంటెడ్ ఉంటాయి. మనం ఇందులో సెంటెడ్ అనేది యూజ్ చేసాం, బట్ ఇందులో యూజ్ చేయలేదు. మనం సెంటెడ్ క్యాండిల్ అయితే ఒక కాస్ట్, నాన్ సెంటెడ్ అయితే ఒక కాస్ట్ మెన్షన్ చేసి మనం సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఒక candle making చేయటం కోసం 300 గ్రామ్స్ వ్యాక్స్ అనేది యూజ్ అయింది. సో దాన్ని బేస్ చేసుకొని మనం ప్రైస్ అనేది సెట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా రోజ్ పిల్లర్ క్యాండిల్స్ని మేకింగ్ చేయొచ్చు. ఇవే కాకుండా bubble candles, Buddha and specially sweets. ఈ స్వీట్స్ మేకింగ్ కిట్ అనేది కూడా నేను ఫర్దర్ వీడియోలో మేకింగ్ ఎలా అనేది చెప్తాను. అండ్ ఆరెంజ్ పీసెస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మేకింగ్ అనేది చేయొచ్చు. సో ఈరోజు వీడియోలో ఈ మేకింగ్ అనేది చెప్పాను కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా లేదా ఇంకా రా మెటీరియల్ డీటెయిల్స్ కావాలన్నా నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ని మెన్షన్ చేస్తాను. మీకేమైనా డౌట్స్ ఉంటే అందులో అడగచ్చు. ఈ వీడియోలో ఈ candle making అనేది ఎలా చేయాలో చెప్పాను. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మా వీడియోస్ మీకు హెల్ప్ఫుల్గా ఉన్నాయి అనుకుంటే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి candle making వీడియోస్ కోసం Kubera Bhairavi Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.